Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయ సంచలనాలు బీజేపీ సృష్టిస్తోంది. బీజేపీకి నూతన అధ్యక్షుడిగా మాధవ్ ఎన్నిక కావటం, ఆ ఎన్నిక సందర్భంగా ఈ నెల 1వ తేదీన విజయవాడలో బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా శాసన మండలి BJP floor leader Penumatsa Vishnukumar Raju చేసిన వ్యాఖ్యలు తీవ్ర సంచలనంగా మారాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు కాస్త అడ్డుకట్ట వేయాలనే ఆలోచనలో విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలు కనిపించాయి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు రాజకీయ వ్యాఖ్యలు. ఏం మాకు బలం లేదా ఈ రాష్ట్రంలో, మమ్మల్ని ఎందుకు తక్కువగా చూస్తున్నారు అంటూ ఆయన what is this 5%, this is ridiculous అని తీవ్రంగా ఒక విధంగా తెలుగుదేశం పార్టీకి వార్నింగ్ ఇచ్చారని చెప్పొచ్చు. మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నాం, మా కార్యకర్తలు ఉన్నారు, కరుడు కట్టినటువంటి కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు. అటువంటి వాళ్లకు ఇట్లాంటి సమయంలో మేము అవకాశాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో ఎప్పుడు అవకాశాలు ఇస్తాం మేము? కాబట్టి ఈ 5% అనేది కరెక్ట్ కాదు. ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, మా అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి, తీవ్రంగా ఆలోచించాలి. పైగా కేంద్రంలో ఉన్నది కూడా మా ప్రభుత్వం, కేంద్రం నుంచి ఏ సహాయం రాష్ట్రానికి కావాలన్నా మా ప్రయత్నాలు కూడా కావాలి, దీన్ని ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి అని ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని విష్ణుకుమార్ రాజు హెచ్చరించినట్లయింది. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మాకు 5% మాత్రమే సీట్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ చెబుతోంది. ఇది సరైన నిర్ణయం కాదు. అటు జనసేన ఉంది, బీజేపీ ఉంది, తెలుగుదేశం ఉంది. మీరు మెజారిటీ ఉంటే ఉండొచ్చు, కానీ గ్రామ స్థాయిలో మాకు కూడా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్లకు మేము కొంత అవకాశం, రాజకీయ అవకాశం కల్పించాలి. నియోజకవర్గాల వారీగా కానీ లేదా మున్సిపాలిటీలు, పంచాయతీల వారీగా కానీ మాకున్న బలాన్ని బట్టి ఆ ప్రదేశంలో మాకు ఇవ్వాల్సిన సీట్ల సంఖ్య నిర్ణయించాల్సిందే తప్ప రాష్ట్రం మొత్తం మీద 5% 2% ఇట్లా ఇస్తాం తీసుకోండి అంటే కుదరదనేది ఆయన స్పష్టంగా మాధవ్ బాధ్యతల స్వీకరణ సభలో అందరి ముందు చెప్పాడు. దీనికి మనం ఇంకొకటి కూడా ఆలోచించాలి. విష్ణుకుమార్ రాజు అంత స్పీడ్గా అంత గట్టిగా చెప్పాడని చెప్పేసినంటే పార్టీ నుంచి ఎటువంటి సంకేతం లేకుండా, పార్టీ బ్యాక్గ్రౌండ్ ఈ ఒక మాట చెప్పకుండా ఆయన అనగలడా? ఎందుకంటే ఇక్కడ నడుస్తున్నది ఉమ్మడి ప్రభుత్వం, ఏ ఒక్కరూ ఒక మాట చెప్తే కాదు. అయితే ముఖ్యమంత్రి కొన్ని నిర్ణయాలు సొంతంగా తీసుకుంటాడు. ఎందుకంటే రాష్ట్రంలో 164 ఎమ్మెల్యే సీట్లు వాళ్ళే ఉన్నాయి.
సరే, ఇప్పుడు బీజేపీ 10 సీట్లలో పోటీ చేస్తే 8 సీట్లు వచ్చినాయి. అట్లాగనే జనసేన కూడా పోటీ చేసిన అన్ని స్థానాలు వచ్చినాయి. కానీ బీజేపీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో రాష్ట్రంలో అంత గొప్పగా పరిపాలనలో ఉంది, స్ట్రాంగ్గా ఉంది అని చెప్పలేము. కేంద్రంలో పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ ఆలోచన మేరకు ఇక్కడ పదవులు వచ్చినాయి, మంత్రి పదవులు వచ్చినాయి, కొనసాగుతున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఓటింగు వాళ్ళకు అనుకున్నంతగా లేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు వాళ్ళకి ఇవ్వాల్సిన స్థాయిలోనే నేను ఎంతవరకు ఉమ్మడి పార్టీలను తీసుకుపోవాలనో అంతవరకు నేను తీసుకుపోతున్నానని చాలాసార్లు చెప్పాడు. మా అందరి మధ్య చాలా సయోధ్య ఉందని కూడా చెప్పాడు. కానీ బీజేపీ మధ్య తెలుగుదేశం పార్టీ మధ్య సయోధ్య లేదు అని నిన్న విష్ణుకుమార్ రాజు చేసినటువంటి వ్యాఖ్యలు మనకు స్పష్టం చేస్తున్నాయి. అయితే స్థానిక సంస్థలలో 5% అనేది తీసి పక్కన పెడితే బీజేపీకి బలమున్న చోట ఏమన్నా ఎక్కువ సీట్లు ఇస్తారా లేదా అనేది అది చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. లేదు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ మాధవ్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని చెప్పాలి. అది ఒక అంశం. ఇక రెండో అంశానికి వస్తే పురంధేశ్వరి గారు నిన్నటి వరకు అధ్యక్షురాలుగా ఉన్నారు బీజేపీకి. అయితే ఆమె హయాంలో ఇటువంటి వ్యాఖ్యలు కానీ బీజేపీ వాళ్ళు మాటలు కానీ ఒక్కరు కూడా మాట్లాడిన వాళ్ళు లేరు. ఈవెన్ విష్ణుకుమార్ రాజు కూడా పోయిన ఎన్నికల్లో మాకెందుకు సీట్లు తక్కువ ఇచ్చారు, 10 ఇచ్చారు, ఇంకా 4 సీట్లు ఇవ్వండి అని చెప్పేసి సూచన చేసింది లేదు, అడిగింది లేదు. చంద్రబాబు నాయుడు తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి గడ్కరీ గారు లేకపోతే అమిత్ షా గారు వీళ్ళతోటి మాట్లాడుకున్నారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఫాలో అయ్యారు, అయిపోయింది. వాళ్ళకి ఇచ్చిన సీట్లలో గెలుపు 10 సీట్లు ఇస్తే ఒక 8 సీట్లలో ఎమ్మెల్యేలుగా గెలిచారు, ఎంపీలుగా గెలిచారు. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, నేను బీజేపీని కూడా మా పార్టీతో సమానంగానే చూశానని అంటున్నాడు. కానీ పురంధేశ్వరి పట్టుబట్టి సీట్లు సాధించడంలో ఫెయిల్ అయింది అనేది బీజేపీ నాయకులు చాలామందిలో ఉంది. అది మనసులోనే పెట్టుకున్నారు. ఎందుకు ఆమె పట్టుబట్టి సీట్లు సాధించలేదు అని చెప్పేసానంటే, చంద్రబాబు నాయుడు సోయానా బంధువు, మరిది, నేనేమి అంత అడగగలను. పైగా గతంలో అంటే ఇటీవల కాలంలో కొంచెం కలిశారనుకోండి దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు, కానీ గతంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబును అసలు వదిలేశాడు, దూరం పెట్టేశాడు. చంద్రబాబు ఇంటికి ఇన్నేళ్ల కాలంలో ఎన్టీ రామారావు పదవి కోల్పోయిన తర్వాత ఇన్నేళ్ల కాలంలో చంద్రబాబు ఇంటికి దగ్గుబాటి వెంకటేశ్వరరావు కానీ ఆ కుటుంబం కానీ వెళ్ళలేదు. కానీ బీజేపీ అధ్యక్షురాలుగా చాలాసార్లు దగ్గుబాటి పురంధేశ్వరి గారు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళింది. కూర్చొని మాట్లాడుకోవటం, అంటే ఆడ సిస్టర్ కూడా ఉంది కాబట్టి, భువనేశ్వరి గారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో మాట్లాడుకోవటం ఇదంతా జరిగింది. ఇవన్నీ ఆలోచిస్తే పురంధేశ్వరి గారి ఉన్న టైంలో బీజేపీ బలపడలేదు, చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల ప్రకారం ఫాలో అయింది, దానివల్ల మాకు నష్టం జరిగింది అనేది బీజేపీ వాళ్ళల్లో లోపల ఉంది. ఇక ఇప్పుడు మాధవ్ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాడు.
మాధవ్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని పట్టుబట్టి స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధిస్తాడు అనే నమ్మకం ఇప్పుడు బీజేపీ వాళ్ళల్లో ఉంది. విష్ణుకుమార్ రాజు మాట్లాడటానికి కారణం, ప్రధానమైనటువంటి కారణం అదే. పైగా మాధవ్ అతను ఎప్పుడైతే బీజేపీ అధ్యక్షుడిగా పదవి చేపట్టాడో వెంటనే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి సీనియర్ బీజేపీ నాయకులు, అంటే ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఇట్లాంటి వాళ్ళను నిన్ననే సాయంత్రం పూటే కలిశాడు. కొంతమందిని కలిసి ఇంటికి పోయి, ఇది మా సాంప్రదాయము, పార్టీలో మేము సీనియర్లను గౌరవించాలి, మాట్లాడాలి, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేము ఫాలో అవ్వాలని చెప్పి చెప్పారు. పైగా ఆమె విజయవాడలో ఒక లేడీ పెద్ద ఆవిడ, ఆమె కార్పొరేటర్ కూడా 3 సార్లు ఎన్నికైంది. ఆమెతో వెళ్ళి కూర్చొని చాలాసేపు పలకరించి ఆమె సూచనలు సలహాలు కూడా తీసుకున్నాడు. అంటే విజయవాడ నగరంలో కూడా ఖచ్చితంగా కార్పొరేటర్లుగా ఎక్కువ మందిని గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి కేంద్రాలలో కార్పొరేటర్ సీట్లు ఎక్కువ అడగాలనే ప్రయత్నంలో బీజేపీ ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ అంగీకరిస్తుందా, అంగీకరించదా? అదే అట్లాగనే జనసేన వాళ్ళు ఏమంటారు? ఇవన్నీ రేపు జరగబోయే చర్చల్లో బయటకు వచ్చి, ఎందుకంటే ఇంకా మహా అయితే ఒక ఆరేడు నెలల్లోనే ఎన్నికలు వచ్చేస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు కూడా వచ్చేస్తున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో బీజేపీని బలం పెంచుకోవడానికి, బీజేపీ స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గట్టిగా ఉందని చెప్పడానికి, అట్లాగనే బీజేపీ పెద్దల సూచనలు సలహాలతోటే విష్ణుకుమార్ రాజు కానీ మిగిలిన వాళ్ళు కానీ మాట్లాడుతున్నాడు. మాధవ్ కూడా చంద్రబాబు నాయుడుతో పరిచయాల సంబంధాలు ఉన్నప్పటికీ అది ఏమంటున్నాడు, అది కేవలము కూటమి ప్రభుత్వం వరకే, మా పార్టీ వరకు వచ్చేసరికి పార్టీ బలాన్ని పెంచుకోవడానికి మేము ఏం చేయాలో అవన్నీ చేస్తామని చెప్తున్నారు. చూద్దాం. అంటే బీజేపీకి తెలుగుదేశం పార్టీకి రైవాలిటీ పెరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ప్రభుత్వం మీద ప్రభావాన్ని ఏమన్నా చూపుద్దా? చూపితే ఏ రూపంలో చూపుతుంది? దీంట్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంటుంది? అసలు ఏమైనా మాట్లాడతాడా, మాట్లాడ్డా? ఇవన్నీ కూడాను భవిష్యత్తే నిర్ణయించుద్ది, చూడాలి, ఆలోచిద్దాం.